బుట్టాయిగూడెంలోని సిపిఎం 26వ జిల్లా మహాసభలను ఘనంగా నిర్వహించారు. శివాలయం నుంచి సభావేదిక వరకు డోలు నృత్యాలతోటి ర్యాలీ నిర్వహించారు.
కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మంతెన సీతారాం, ఉమామహేశ్వరరావు పాల్గొని మాట్లాడుతూ ఏ ప్రభుత్వం వచ్చినా గిరిజన చట్టాలు అమలు చేయడం లేదని విమర్శించారు. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకమునుపు ఒకలా, అధికారంలోకి వచ్చాక మాట మార్చారని దుయ్యబట్టారు. విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజల నడ్డి విరిచారన్నారు. ఎన్నికల్లో చేసిన వాగ్దానాలు నెరవేర్చలేదని, రైతులకు గిట్టుబాటు ధర కల్పించడం లేదు కానీ కోట్ల రూపాయలతో సినిమాలు నిర్మించుకున్న వారికి టికెట్ ధరలు మాత్రం పెంచుకోవడానికి వెసులుబాటు కల్పిస్తున్నారని, మాట్లాడితే పోలవరం ప్రాజెక్టు గురించే గానీ నిర్వాసితులకు పూర్తి న్యాయం చేయట్లేదని, ఇది ప్రభుత్వ హేయమైన చర్యగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు విమర్శించారు.
కానీ జిల్లా మహాసభలు నిర్వహించడం ఇదే మొదటిసారి. ఇంతకు ముందే జంగారెడ్డిగూడెంలో జరిపాం, అంతకు ముందోసారి జరిగింది జంగారెడ్డిగూడెంలో.
పోలవరం ప్రాజెక్టు నిర్వాసితుల సమస్యలు ఇవ్వాలి నాణ్యమైన పరిహారం, నాణ్యమైన.
దాంట్లో చూస్తే ముంపు మండలాల్లో పరిశీలిస్తే కనీసం ప్రజలకి తాగునీరు సౌకర్యం లేదు, రోడ్లు సరిగా లేవు, వాళ్ళు ఎప్పుడు ఏ రూపంలో ఎట్లా అవుతారు అనేటటువంటిది కూడా అతీగతి లేనటువంటి పరిస్థితి. అంటే ఈరోజు మనం ఆలోచించాల్సినటువంటిది ప్రజానీకం అంతా కూడా ఎన్నికలకు ముందు ఒక
మార్క్సిస్ట్ పార్టీ జిల్లా మహాసభలు ఈరోజు ఇక్కడ ప్రారంభమైనవి. ప్రధానంగా ప్రజా సమస్యల గురించి చర్చించి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ప్రజల యొక్క గోడుని వినిపించడం కోసం ఈ సభలు జరుగుతున్నాయి. కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం గత 10 ఏళ్లుగా పరిపాలన సాగిస్తున్నట్టు, కానీ ఇప్పుడు వచ్చేటప్పటికి కనీసమైనటువంటి రీతిగా మన రాష్ట్రాల హక్కుల్ని ఏ ఒక్కదాన్ని కూడా వాళ్ళు అమలు జరపల. ప్రత్యేక హోదా ఇవ్వాల, పోలవరం జాతీయ ప్రాజెక్టుగా బాధ్యత తీసుకోవాలా, అమరావతి నిర్మాణానికి నిధులు అనేటటువంటి ఇవ్వాలా. ఆఖరికి బడ్జెట్లో కూడా ఏంటంటే అమరావతి నిర్మాణానికి మేము వరల్డ్ బ్యాంక్ నుంచి లేకపోతే ఏషియన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నుంచి ఆ బ్యాంక్ నుంచి అప్పులు ఇప్పిస్తారట. ఇది మాత్రం దానికి మీరే కావాలటండి. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల మందికి సంబంధించినటువంటి ప్రజలకు సంబంధించి వాడు ఎవడైనా కానీ బ్యాంకులో అప్పులు ఇస్తారు. అంటే ఈరోజు మీరు ఏ బాధ్యత అయితే నిర్వహించాలో ఆ బాధ్యత మీరు నిర్వహించట్లేదు. అదే రకంగా ఈరోజు మేము స్పష్టంగా కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, విభజన చట్టంలో హామీలు అమలు జరుపుతామని సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి సాక్షిగా ఈ ప్రభుత్వం అనేటటువంటిది హామీ ఇచ్చింది ప్రత్యేక హోదా గురించి. కానీ మోడీ గారు మాట తప్పాడు. తప్పటమే కాదు, దాన్ని ఎక్కడా కూడా అమలు జరపల. ఈరోజు దానికన్నా ఒక అడుగు ముందుకేసి ఈరోజు భారతదేశంలో భారత రాజ్యాంగాన్నే మార్చడానికి జమిలీ ఎన్నికల పేరుతో ముందుకు తీసుకొస్తున్నారు. ఇదే జరిగితే భారతదేశ పార్లమెంటరీ వ్యవస్థకి సమాధి కట్టినట్టే అవుతుంది. అటువంటి పరిస్థితి భారత ప్రజానీకం ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉందని భావిస్తుంది. ఈరోజు రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం చాలా వాగ్దానాలతో వచ్చారు. మీ మీద కూడా చాలా ఆశలతో ప్రజలు ఓటేశారు. అత్యధికమైన మెజారిటీ ఇచ్చారు. 164 సీట్లు ఇచ్చారు. 22.